నారా లోకేష్ ఆరోగ్య రక్ష కింద ఇరవై ఒక్క మందికి మెడికవర్ ఆసుపత్రిలో మెరుగైన వైద్యం అందించారు. కోటంరెడ్డి సోదరుల ఆధ్వర్యంలో కన్వీనర్ దాట్ల చక్రధర్ రెడ్డి నిర్వహణలో వైద్య సేవలు నిర్వహించారు. కోటంరెడ్డి సోదరుల సహాయంతో నలుగురికి మేజర్ ఆపరేషన్లు చేశారు. నెల్లూరు వెంగళరావు నగర్ తాతయ్య బడిలో జరిగిన మెడికల్ క్యాంప్లో తదుపరి ట్రీట్మెంట్ కోసం ఆ ఇరవై ఒక్క మందిని మెడికవర్ హాస్పిటల్కు తీసుకురావడం జరిగిందని చక్రధర్ రెడ్డి తెలిపారు. క్యాన్సర్కు సంబంధించిన కేసులు రెండు, ఆర్థోకి సంబంధించి ఆరు, గుండె సంబంధిత కేసులు మూడు, ఆస్మాకు సంబంధించి మూడు, గర్భసంచికు సంబంధించి మూడు కేసులకు ఉచితంగా వైద్యం అందించారు. అలాగే న్యూరాలజీకి సంబంధించి ఒకటి, జనరల్ సర్జన్కు సంబంధించి మూడు కేసులు, మరో మూడు మేజర్ సర్జరీలను నారా లోకేష్ ఆరోగ్య రక్ష ట్రస్ట్ ద్వారా పూర్తిగా ఉచితంగా చేయించడం జరిగిందని చెప్పారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలకి, కన్వీనర్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డికి, ట్రస్ట్ సభ్యులకు టెస్టులు, సర్జరీలు ఉచితంగా చేయించినందుకు గాను పేషెంట్లు, వారి కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శంషుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.